Yeah, good evening guys. So last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
Good.
ఎవరన్నా ప్లీజ్ డౌట్స్ ఉంటే అడగచ్చండి. Any one please confirm. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Any one?
No sir. No sir.
Clear. Okay అండి, డన్. సో అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించి కాన్ఫిగరేషన్ అనేది మనము సో కస్టమర్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, ఎంట్రీస్ ఎలా పోస్ట్ చేయాలి, తర్వాత వాటిని పోస్ట్ చేసిన ఎంట్రీస్ని ఎలా చెక్ చేసుకోవాలి, అమౌంట్స్ ఏ విధంగా స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలనేది మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే మనం కస్టమర్స్కి సేల్ చేస్తాం. సేల్ చేసిన తర్వాత కస్టమర్స్ మనకి డిస్కౌంట్స్ అడుగుతారు. డిస్కౌంట్స్ అడిగినప్పుడు మన యొక్క కంపెనీ రూల్స్ రెగ్యులేషన్స్ని బట్టి మనం ఏం చేస్తామంటే, ఓకే, సో వారికి డిస్కౌంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎలా ప్రొవైడ్ చేస్తాం? కస్టమర్స్కి మనం సేల్ చేసిన తర్వాత మనం కొన్ని కండిషన్స్ పెడతాం. వితిన్ 14 డేస్ లోపల పే చేయగలిగితే ఎంత అమౌంట్ ఇవ్వాలి. ఓకే, సో వితిన్ మనకి 30 డేస్ లోపల పే చేయగలిగితే ఎంత అమౌంట్ ఇవ్వాలి. ఓకే, ఇవన్నీ కూడా మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇన్ టైంలో అమౌంట్ పే చేస్తే మనం ఎంతవరకు డిస్కౌంట్స్ ఇవ్వచ్చు వారికి అనేది కూడా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి. పీపీటీ కనబడుతుందమ్మా?
Yes sir.
Yeah, చూడండి, customer cash discount configuration. Cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. ఇప్పుడు ఏ కస్టమర్ అయినా కూడా మన బిజినెస్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అంటే మన బిజినెస్ యొక్క రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఫస్ట్ తెలుసుకుంటాడు. ఎంతవరకు అతను మనకు అప్పుగా సరుకు ఇవ్వగలుగుతాడు, ఎంతవరకు అతను మనకు సరుకు అప్పుగా ఇవ్వగలగలేడు, ఇచ్చినా ఎప్పుడు లోపల అమౌంట్ పే చేయమని చెప్తాడు, ఏమైనా అమౌంట్ లేట్గా పే చేస్తే ఇంట్రెస్ట్ ఏమైనా వేస్తాడా, ఇవన్నీ కూడా ఆలోచిస్తాడు కస్టమర్. దాన్ని బట్టి మనతో బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాడు.
మనకు అకౌంట్స్ రిసీవబుల్స్లో మనం క్యాష్ డిస్కౌంట్ ఇస్తున్నామంటే అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది. క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అని ఒక జిఎల్ని మనం క్రియేషన్ చేసుకోవాలి. సో అదనమాట. దీనికి సంబంధించిన configuration first cash discount allowed GL creation FS00, cash discount allowed configuration OBXI, customer changes XD02, payment terms 0002, customer invoice posting FB70, customer line item display FBL5N, customer payment F-28. వీటికి సంబంధించి మాన్యువల్గా మీరు చూసుకుంటే sale goods to Swarna Traders 50,000, customer invoice posting FB70లో customer account debtor to sales account అని చెప్తాం. Customer account debtor to sales account. Customer payment వచ్చేసి F-28, bank account debtor to customer cash discount allowed to customer account అని మనం చెప్తాం. Okay, bank account to customer cash discount allowed అని చెప్తాం. ఓకే, చూడండి. సో ఫస్ట్ మనం FS00లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, డిస్కౌంట్ గ్రాంటెడ్ అంటే క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ ఎలా విధంగా తీసుకోవచ్చు. గ్రూప్ వచ్చేసి అడ్మిన్ ఎక్స్పెన్స్ కింద తీసుకుంటాం. ఓకే, 001 G001. SAP open చేయండి. SAP కనబడుతుందమ్మా? కన్ఫర్మ్ చేయండి. సో ఫస్ట్ FS00కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అడ్మిన్ ఎక్స్పెన్స్లోకి వెళ్ళి ఇక్కడ కాపీ 7 డిస్కౌంట్ అలౌడ్ అని చేయండి.
Discount allowed, profit and loss account, administration expense, control data, INR తీసుకోండి, లైన్ item display 001, తర్వాత G001, save చేయండి. Okay, discount allowed. Yeah, next ఏముందండి? Cash discount allowed configuration OBXIలోకి వెళ్ళాలి. /n OBXI, chart of accounts, పోస్టింగ్కి yes. So ఇక్కడ వచ్చేసి నువ్వు డిస్కౌంట్ అలౌడ్ అని ఏమైతే చేసావో దాన్ని ఇక్కడ మీరు ఇవ్వాలి. డిస్కౌంట్ అలౌడ్, సేవ్ చేయండి. Okay, next customer changes XD02 అంటే 001 అని పెట్టింటాం. 001 తీసేసి, ఓకే, 0002 తీసేసి 000, యాక్చువల్గా మనం 0001 పెట్టింటాం, దాన్ని తీసేసి 0002 అని మార్చాలి. దానికంటూ టర్మ్స్ మనకి ఏముంటాయి, చేంజెస్ XD02లోకి వెళ్ళాలి. /n XD02. So కస్టమర్ని సెలెక్ట్ చేసుకోండి. Jai private limited, enter, company code data, payment transactions, ఇక్కడ టర్మ్స్ ఆఫ్ పేమెంట్ చూడండి, 0002 వితిన్ 14 డేస్ లోపల పే చేస్తే 3,000 3% cash discount, within 30 డేస్లో పే చేస్తే 2% క్యాష్ డిస్కౌంట్. ఇప్పుడు జస్ట్ స్మాల్ ఎక్సెల్లో మనం ఒక రివ్యూ ఇద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కస్టమర్కి లైక్ 1 lakh sale చేసాం. 1 lakhలో 3% ఎంత అవుతుంది మనకి? Equal 1 lakh into 3% 3,000. 1 lakhలో 3,000 వెళ్ళిపోతే మనం ఎంత పే చేయాలి?
97,000 pay చేయాలి. అదే 1 lakh 2% అనుకోండి, 1 lakh 2% అంటే ఎంత వచ్చింది? 2% 1 lakh 2,000. Okay, 1 lakh 2,000 పోతే ఎంత పే చేయాలి మనం? అంటే కస్టమర్ ఎంత పే చేస్తాడు మనకి? 98,000 పే చేస్తాడు. ఇలా దీన్ని పేమెంట్ టర్మ్స్ అంటాం. పేమెంట్ టర్మ్స్ 0002 తీసుకొని సేవ్ చేస్తున్నాను. Changes have been made. Okay, next ఏముందండి మనకి? FB70కి వెళ్దాం. Customer C private limited, today date 004. So ఇక్కడ వచ్చేసి 1 lakh ఇస్తున్నాను. Customer invoice, enter, sales accounts. చూడండి, కస్టమర్స్ అంటే సేల్స్ చేస్తున్నాము అంటే ఓకే, లైక్ ఏమంటారు, మనకి కస్టమర్స్కి స్టాక్ని సేల్ చేస్తున్నామంటే లెడ్జర్ సేల్స్ వస్తుంది. వెండర్ పోస్టింగ్ అంటే పర్చేజ్ వస్తుంది, కస్టమర్ పోస్టింగ్ అంటే సేల్స్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. Simulate, save. Okay, 1 lakh sale చేసామండి. కస్టమర్ లైన్ అయితే డిస్ప్లే FBL5Nలో వెళ్ళి చెక్ చేద్దాం. /n FBL5N, customer account 1307, execute. So చూడండి, DR 1 lakh. Okay, ఇప్పుడు 1 lakh కదా మనం సేల్ చేసాం కస్టమర్కి. కస్టమర్ మనకి ఎంత ఇస్తాడు? 97,000 ఇస్తాడు. మనమేమో 1 lakh sale చేసాం, 3% డిస్కౌంట్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు మనకి 97,000 మాత్రమే ఇస్తారు. ఓకే, ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటాం. Okay, F-28.
Post incoming payments 97,000. Process open items. చూడండి ఇక్కడ number of items 1, display from item 1, amount entered 97,000, assigned 1 lakh, not assigned 3,000. చూడండి క్యాష్ డిస్కౌంట్ ఆటోమేటిక్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ -3,000 అని మనమే ఇవ్వాలి. ఎంటర్ ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఎంటర్ ఇవ్వండి. చూసారా, 97,000 97,000, not assigned 00. Save చేయండి. చూడండి, document 1505 was posted in company code. Okay, done. ఇప్పుడు వెళ్ళి FBL5 లోకి వెళ్ళి లిస్ట్ రిఫ్రెష్. చూడండి, నో ఐటమ్స్ సెలెక్టెడ్. ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చూడండి, ఎగ్జిక్యూట్. చూడండి, DR 1 lakh, DZ 1 lakh వచ్చిందా? ఓకే, క్లియర్మా? ఏమైనా డౌట్ ఉందామా ఎనీవన్? సో మనమేమో యాక్చువల్గా 1 lakh కదా మనం సేల్ చేసాము, కస్టమర్ మాత్రం మనకి ఎంత ఇచ్చాడు? 97,000 ఇచ్చాడు. అంటే 3,000 ఏం చేశాడు? డిస్కౌంట్ ఇచ్చాము. అయినా కూడా బిల్లు అయితే క్లియర్ అయిపోయింది. మన క్లియర్ అయితే టోటల్ బిల్ షో చేస్తుంది. ఓకే, క్లియర్ అర్థమైందా? ల్యాక్కి పర్సెంట్ ఇస్తే ఎలా ఎంటర్ చేయాలో
నాకు వద్దమ్మా, అసలు నాకు వద్దన్నప్పుడు
ఒక్కటి టేస్ట్ ఆంధ్ర స్టైల్ అదిరిపోయింది.
కానీ నాకు వద్దంటుంటే నాకు వద్దు.
అంత లవ్.
/n F dash B70. అదే 1 lakh మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు 2% అనుకోండి. Save. /n FB L5 N execute. చూసారా, 1 lakh. Okay, ఇప్పుడు ఈ 1 lakh మనం కస్టమర్ ఎంత ఇస్తున్నాడు మనకి? 2000 ఇస్తున్నాడు. 2000. ఓకే, సో ఫస్ట్ మనకి 2000 ఇస్తున్నాడు అంటున్నప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలి? ఇక్కడ కస్టమర్ చేంజెస్ XD02లో మనం 3% పెట్టామా 2% పెట్టామా ఒకసారి చెక్ చేసుకోవాలి. /n XK XD02 enter. Terms of payment. ఇక్కడ మనం 30 డేస్ లోపల పే చేస్తే 2% కదా. అప్పుడు మనము 14 డేస్ తీసేసి 13 డేస్ పెట్టాలి, లేదంటే అది 3% తీసుకుంటుంది. F-28 ఎంత అమౌంటు? 98,000. ఇక్కడ మైనస్ 2000. చూడండి, amount entered 98,000, assign 98,000, not assigned 00. Save చేయండి. వెళ్ళి చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూడండి, no items selected, clear items, execute. చూసారా, 1 lakh 1 lakh clear అయినట్టుగా షో చేస్తుంది. క్లియర్ గైస్, ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
Clear? Okay, so ఇది అండి, దీన్ని మనం కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అంటాం. Customer cash discount confirmation. Okay, ఇది ఒకవేళ మాన్యువల్ ట్రాన్సాక్షన్స్ అడిగినా మీరు చెప్పగలగాలి. డెబిట్ ఏమొస్తుంది, క్రెడిట్ ఏమొస్తుంది అనేది కూడా మీరు చెప్పగలగాల్సి వస్తుంది. ఓకే, సో చాలా సింపుల్ కాన్సెప్ట్స్ ఇవి. Accounts payable and accounts receivables అనేటివి చాలా సింపుల్ కాన్సెప్ట్స్. టీ కోడ్స్ గుర్తుండాలి, డెఫినేషన్లు గుర్తుండాలి. ఇవి గుర్తు లేకపోతే ఎవ్వరూ ఏం చేయలేరు, ముందే చెప్తున్నాను. మనం ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటున్నామంటే ట్రైనర్ ఎంత చెప్తున్నాడో దానికి రెండింతలు మీరు ఎఫర్ట్ పెట్టాలి. ఈరోజు క్లాస్ విన్నారు అంటే అది మీ మైండ్లోకి వచ్చేయాలి కంటెంట్. బట్టి కొట్టినట్టు సబ్జెక్ట్ ఉండకూడదు. ఓకే, సో బట్టి కొట్టినట్టు సబ్జెక్ట్ ఉంటే ఆ డెఫినేషన్ లాగా మీరు చెప్తానట్టు అనిపిస్తుంది. అలా ఉండకూడదు సబ్జెక్ట్. ఓకే, సింపుల్గా ఉండాలి, అది కూడా మీరు గమనించాలి. ఓకే ఓకే, మీ ఓన్ వర్డ్స్ యూజ్ చేయాలి, ఓన్ వొకాబులరీ యూజ్ చేయాలి. అది మనకి మెయిన్ ఇంపార్టెంట్, వొకాబులరీ. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. టుమారో మనకు ఫైనల్ టాపిక్ ఒకటి ఉంటుంది, కస్టమర్ డౌన్ పేమెంట్స్. అది చెప్పేస్తే అక్కడికి అకౌంట్స్ రిసీవబుల్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. చూశారు కదా, ఇప్పుడు వరకు జరిగిన క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా సింపుల్గా నాకు తెలిసి అనిపించి ఉండొచ్చు. ఒక కంపెనీ కూడా మీకు కొంచెం అటు ఇటు అనిపించినా చేసే కొద్దీ చేసే కొద్దీ సింపుల్గా వచ్చేస్తుంది కంటెంట్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, క్లియర్? ఎనీవన్ మా any doubts please? Vishnu, Veerababu, Ram garu, Sagar, Lakshmi, any doubts? Latha?
No sir.
Sir GS.
ఇప్పుడు కాకపోతే మనం క్రియేట్ చేస్తాం జిఎల్ అకౌంట్లో
ఏదమ్మా ఏందమ్మా
00 సార్.
అర్థం అవ్వట్లేదు వాయిస్.
FS00 ఉంది కదా సార్ జిఎల్ అకౌంట్. హలో, అందులో మనం ఒక అకౌంట్, ఒక కోడ్, కంపెనీ కోడ్ క్రియేట్ చేసుకున్నాం కదా సార్. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి రావాలంటే అది
మార్చాలి, కంపెనీ కోడ్ మార్చుకోవాలి.
OB 57లోకి వెళ్ళి టాలరెన్స్ గ్రూప్లోకి వెళ్ళి మార్చాను సార్.
అది వేరు, ఈడ వేరు, ఈడ కూడా మార్చుకోవాలి ఒకసారి.
ఇక్కడంటే ఎలా సార్, ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది IBM company code IBM. Okay, ఇప్పుడు రెంట్ ఉంది, దీన్ని కాపీ చేస్తున్నాం.
Okay.
ఇది ఏం కోడ్, ఇది ఏ దానికి సంబంధించిన కోడ్? ఇది రెఫరెన్స్ కంపెనీ కోడ్ IBM 1 కదా, దాని రెఫరెన్స్ కోడ్ 2 పెట్టుకో.
అవును సార్.
ఓకే, 1 పెట్టుకో, ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ 1 పెట్టుకున్నా 2 పెట్టుకున్నా లేదంటే 8 అయినా పెట్టుకో. ఇక్కడ కంపెనీ కోడ్ ఏంటిది
Okay sir.
మార్చాలి. ఇక్కడ IBM 1 కాకుండా నువ్వు ప్రజెంట్ ఏదైతే చేస్తున్నావో అది పెట్టుకోవాలా. మారింది ఇక్కడ కంపెనీ కోడ్ కియా. మీరు మారిన తర్వాత నువ్వు సేవ్ చేసావనుకో, ఆటోమేటిక్గా ఆ రెంట్ అనే ఎంట్రీ ఏదైతే ఉందో, రెంట్ కాకపోతే ఏదైనా పోస్టేజ్ ఏదైనా ఉంది అంటే అది ఎక్కడ సేవ్ అవుతుంది? కియా కంపెనీలో, IBMలో కాదు. ఓకే, ఇప్పుడు చూడు నేను పోస్టేజ్ అని చేస్తున్నాను, పోస్టేజ్ చేస్తున్నా.
Okay sir.
ఇక్కడ చూడు IBM 1 ఉంది కదా, ఒకసారి బ్యాక్ వచ్చి రీఫ్రెష్ చేద్దాం. మారిందా కియా? కియా వచ్చినాయన్నీ చూడు, పోస్టేజ్ అంతే. ఒకసారి బ్యాక్ వచ్చి మళ్ళీ వచ్చేసామంటే అంతా రీఫ్రెష్ అయిపోతుంది. ఇప్పుడు కియాలో ఉన్నాను, నాకు IBM లేక మారాలా, ఇక్కడ చేంజ్ ఉంటుంది, చేంజ్. ఓకే, ఇక్కడ Change ఉంటుంది.
Okay.
లేదు కొత్తది నువ్వు క్రియేషన్ చేసేటప్పుడే ఇక్కడే మార్చుకోవచ్చు. నువ్వు కొత్తది క్రియేట్ చేస్తున్నావు కదా, ఆ కొత్తది ఏదైతే ఉందో తీసేసి కియా బిఏ తీసేసి IBM 1 పెట్టు.
అవును. Okay sir.
IBM 1 ఇప్పుడు 4,00,009 పెడతాను.
ఒకటి ఏదైనా మార్చి బ్యాక్ వచ్చి మన ఫ్రంట్ వచ్చినామంటే మారిపోతుంది అంతే.
ఓకే.
వెరీ గుడ్ పాయింట్, బాగా అడిగావు.
అది
తెలియాలి ఇప్పుడు ఇట్లాంటివన్నీ తెలుసుకోవాలి మధ్య మధ్యలో. ఆ ఓన్లీ గ్లోబల్ సెట్టింగ్లో మార్చితే సరిపోదు, ఇక్కడ కూడా మార్చాలి కదా.
ప్రజెంట్
మారింది ఇక్కడ
అదే అదే సార్.
చూడు. మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్సెస్, ఇక్కడ వచ్చేసి నేను స్టేషనరీ అని చేస్తాను. ఇప్పుడు నేను కియాలో నుంచి ఐబిఎంలోకి మారిపోతున్నా. సేవ్ చేయి. ఓకే, ఇలా వస్తుంటాయి మా మధ్య మధ్యలో, don't worry. Okay, ఇలా వచ్చిన దీంట్లో చూద్దాం ఏమేమి ఉన్నాయో.
Okay sir.
మనం అదే నెంబర్ ఆల్రెడీ తీసుకుంటే కన్నా సేవ్ అవ్వదు. ఓకే,
వేరే తీసుకో.
నెంబర్ మార్చాలి ఇక్కడ ఫీల్డ్ స్టేటస్ గ్రూప్. సో ఇవన్నీ కూడా సేవ్ అయిపోయింది చూడు. ఒక్కసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ రా, ఫ్రంట్ వచ్చింది ఇక్కడ ఐబిఎం
Yes sir.
వచ్చింది ఇక్కడ స్టేషనరీ స్టేషనరీ వచ్చిందా మళ్ళీ ఇక్కడ చూడు ఐబిఎం మారిపోయింది.
Yes sir, వచ్చింది.
సో అవి చేంజ్ చేసి అవి చేసేసేయండి. From tomorrow final topic discuss చేద్దాం. Okay, done guys, bye.
Bye sir.